సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదిన ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అట్టడుగునున్న అణగారిన వర్గాలంతా కూడా ముందుకు తీసుకొచ్చి ప్రజా పరిపాలన ఎట్లా ఉండాలనేది చూపించిన మహానుభావుడు. మరి దాంట్లో భాగంగానే మన పార్టీ కింది స్థాయి నుంచి ఏ విధంగా కార్యకర్తలు ఉండాలని చెప్పేసి చేసుకొని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో కూడా నాకు తెలిసి ఏ పార్టీ కూడా ఇంత స్ట్రాంగ్గా ఇంత కోట్లాది మంది కార్యకర్తలు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. నలభై మూడు సంవత్సరాలుగా మీరందరూ పార్టీని మోస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. అందుకే ఈరోజు నేను మన ఈ నంద్యాల జిల్లా Mahanadu సభ ద్వారా పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో వాళ్ళందరికీ కూడా పార్టీలతో పాటు అలాగే రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్, ఎందుకంటే మంత్రివర్యులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, జిల్లా అధ్యక్షుల ద్వారా దీన్ని మనం కొన్ని తీర్మానాలు చేసుకుంటాం కాబట్టి నియోజకవర్గాల్లో ఎట్లా చేసుకున్నారు. ఈరోజు మన జిల్లా మీటింగ్ కాబట్టి, ఎందుకంటే మనం ఇక్కడ చాలా కష్టాలు పడినా, ఇప్పుడు ఇందాక పెద్దలందరూ కూడా మాట్లాడినారు, వివరించినారు, అరాచక పాలన ఎట్లా అంతమైంది ఇవన్నీ కూడా మనమే కల్లారా చూసినాం, దానికి సమాధి కట్టింది కూడా మనమే. అందుకే కష్టపడిన వాళ్లకు ఖచ్చితంగా దాదాపు చాలా కార్పొరేషన్లు ఉన్నాయి మనకు. నేను జిల్లా అధ్యక్షులు గారికి మంత్రివర్యులకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే చాలా కార్పొరేషన్లు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నాయి, దాదాపు అన్ని కార్పొరేషన్లకు అధ్యక్షులను తీసుకున్నారు, ఇంకా సభ్యులను తీసుకోవాల్సినది ఉంది. అందుకే ఈ సభ ద్వారా ఒక తీర్మానం చేయండి, మా రిక్వెస్ట్ ఇది. ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్పొరేషన్లో వీలైన వరకు ఆ కమిటీలలో మెంబర్లుగా వచ్చేటట్టు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఏదో ఒక నియోజకవర్గానికి ఒక కార్పొరేషన్ రావడం, ఇంకొక నియోజకవర్గానికి లేకపోవడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా కార్పొరేషన్లు ఉన్నాయి మనకు. సో అన్నిట్లలో ప్రతి నియోజకవర్గం నుంచి వీలైన కాడికి వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చెప్పేసి దాన్ని మీరు రాసుకొని మంత్రులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, ఖచ్చితంగా ఇది జరిగి తీరాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అప్పుడే పార్టీకి కష్టపడిన వాళ్ళకు ఒక గుర్తింపు వచ్చినట్టు ఉంటుంది వాళ్ళకు. దాంతోపాటు మనకు ఎలాగూ గ్రామ స్థాయి కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి, నియోజకవర్గ కమిటీలు ఉన్నాయి, దాంతోపాటు జిల్లా కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర కమిటీలు ఉన్నాయి. సీనియారిటీని బట్టి వాళ్ళ కష్టపడిన వాళ్ళకందరికీ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండోది ముఖ్యంగా రేపు మహానాడు వెళ్ళాలి మనం. మహానాడు వెళ్ళాలంటే దయచేసి ఇది అందరు ఎమ్మెల్యేలము నాతో సహా కార్యకర్తలు మీరు కూడా, ముఖ్య నాయకులు కూడా ఉన్నారు. మనం బ్రహ్మాండంగా సభ్యత్వాలు చేసుకున్నాం. దాదాపు కోటి సభ్యత్వాలు ఈసారి మనం చేర్చగలిగినాం లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో. సో ఆ సభ్యత్వం చేసినందుకు గతంలో రెండు లక్షల రూపాయలు చనిపోతే వచ్చేటివి, ఈసారి ఐదు లక్షల రూపాయలు చేయించాడు లోకేష్ బాబు గారు. మా నియోజకవర్గంలో కూడా ఈ మధ్యనే కొన్ని కొంతమంది యాక్సిడెంట్లు చనిపోవాలని ఎవరు కోరుకోరు, చనిపోతే డబ్బులు వచ్చినాయి. ఐదు లక్షల రూపాయలు అంటే మాటలు కాదు. ఆ కుటుంబం ఆర్థిక పరిస్థితి నుంచి బయటికి రావడానికి చనిపోయిన వాళ్ళని ఎట్లా తీసుకురాలేము, కానీ పార్టీ ఏ విధంగా కార్యకర్తలను వాళ్ళ కుటుంబాలను రకరకాలుగా ఆదుకుంటుందో ఇది ఒక భాగం దాంట్లో. సో అటువంటి మంచి కార్యక్రమం కూడా ఒకటి జరుగుతూ ఉంది. కానీ సభ్యత్వాలు పూర్తి చేసినాం. కేఎస్ఎస్ అని చెప్పేసి ఒకటి పెట్టారు. ఇప్పుడు కేఎస్ఎస్లో ఉంటేనే మనకి ఏ పదవులు రా-, పార్టీ పదవులు రావాలన్నా లేకపోతే వేరే పదవులు రావాలన్నా కేఎస్ఎస్లో సభ్యుడైతేనే నామినేటెడ్ దానిలో కూడా వస్తాయని మనకు క్లియర్గా చెప్పారు. సో అవి మనం పూర్తి చేసుకున్నాం. కానీ ఇంకా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు పెండింగ్ ఉన్నాయి. అవి చేసుకోకపోతే రేపు మహానాడుకు ఎవరిని ఇన్వైటీస్ లిస్ట్ ఇస్తుంది మన పార్టీ, ఎవరిని పిలుచుకుపోవాలో ఇప్పుడు అర్థం కావడంలే. సో దయచేసి మీరు ఖచ్చితంగా ఇది జరిగి తీరిండాలి మనకి ఈ పార్టీకి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం మహానాడుకు పోయినప్పుడు, ఎందుకంటే గ్రామాలలో ఇప్పుడు మేము మీకు నాయకులకు, మండల పార్టీ నాయకులకు, కొంచెం పెద్ద స్థాయి నాయకులకు, కార్యకర్తలకు మీకు కూడా గతంలో మీటింగ్లు పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో చెప్పినాం మేము. నాతో పాటు అన్ని నియోజకవర్గాలు జరిగినాయి ఇవన్నీ. కానీ గ్రామాలలో మీరు కూడా కొంత లేట్ చేస్తూ ఉన్నారు. ఇవి రాకపోతే మాకు మేము ఇక్కడ కమిటీలు వేయలేము. ఈ కమిటీలు వేయలేకపోతే మీకు ఇన్విటేషన్ రాదు. రేపు మహానాడుకి ఎవరు పిలుచుకోవాలి మిమ్మల్ని? ఫస్ట్ డే రిజిస్ట్రేషన్ డే ఎవరైతే పార్టీ ఇన్వైట్ చేస్తుందో ఇరవై ఏడవ తారీఖున వాళ్ళు మాత్రమే రావాలి, అందరు రావడానికి లేదు. అది పార్టీ ఒక మొదటి నుంచి ఒక కార్యక్రమం పెట్టింది కాబట్టి దాని ప్రకారం మనం వెళ్తాం. సో ఆ కార్యక్రమం జరగాలంటే ఈ కమిటీలు జరగాలి. సో నియోజకవర్గ కమిటీలు దాదాపు నాకు తెలిసి అందరూ వేసుకోబెట్టారు, కానీ జిల్లా కమిటీలు జరగలేదు, రాష్ట్రంలో కమిటీలకు మనం పంపలేదు. ఇదంతా ఒక షెడ్యూల్ ఇచ్చింది మన పార్టీ. దయచేసి ఇంకా మీకు కూడా ప్రతిదీ మేమే చేయాలని లేదు, మీరు కూడా చేయాలి అన్ని పనులు. మీరు చేస్తేనే అవన్నీ పూర్తి చేసుకొని వచ్చి ఇస్తేనే మేము కూడా ఇక్కడ సరే మండల పార్టీ అధ్యక్షులు లేదా జిల్లా కమిటీలు ఇచ్చేటివో మేము నియోజకవర్గంలో అందరు మీ అభిప్రాయాలు తీసుకొని ఎవరెవరికి ఏ పదవులు ఇవ్వాలి. ఎందుకంటే జిల్లా కమిటీలు కూడా అనుబంధ కమిటీలు దాదాపు పదిహేడు పద్దెనిమిది అనుబంధ కమిటీలు ఉంటాయి, మెయిన్ కమిటీ ఉంటుంది, రాష్ట్రంలో కూడా కమిటీలు ఉంటాయి. సో మహానాడు తర్వాత మహానాడు ముందు అది రాష్ట్ర కమిటీలు జరుగుతాయి. కానీ ఇవి మాత్రం ఖచ్చితంగా జరిగి తీరాలి, అప్పుడే మీకు ఆహ్వానం వస్తుంది. లేకపోతే మమ్మల్ని పిలుచుకోపోలే మమ్మల్ని పిలుచుకోపోలే మీరు బాధపడతారు.
ఇరవై తొమ్మిదో తారీఖు అందరినీ పిలుచుకుపోతాం, అది వేరే కార్యక్రమం. ఆ రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది కాబట్టి మూడవ రోజు, ఆ రోజుకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందాక మన వాళ్ళు కూడా చెప్పినట్టు బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఉంటాయి, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, అన్ని కూడా చూస్తారు. ఎందుకంటే ఈసారి కడపలో జరుగుతూ ఉంది భారీ ఎత్తున. ఏదైతే రాక్షసుని అంతం చేసామో ఆయన సొంత ఊరే కదా. ఒకసారి మన సత్తా ఏందో తెలుగుదేశం పార్టీ పశువు సత్తా చూడాలని చూపిస్తున్నాం. సో దానికి మీరు అందరూ ఆహ్వానితులవుతారు. సో ఈ కార్యక్రమం జరగాల, జరగకపోతే రేపు మిమ్మల్ని పిలుచుకుపోవడం కష్టమైతే, అందుకే వీలైతే ఈరోజు రేపు మనం కూడా కూర్చొని ఆ కార్యక్రమం చేయకపోతే ఇన్వైటీస్ వాళ్ళకు ఎవరిని పిలుచుకోవాలో మనకు కూడా అర్థం కాదు, వాళ్ళు పిలుచుకోకపోతే బాధపడతారు. సో ఈ కార్యక్రమం ఒకటి జరగాలి. అలాగే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు ప్రతిదీ నిలబెట్టుకుండే ప్రయత్నంలోనే మనం ముందుకు పోతున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజలకు ఏదైతే మనం అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని చెప్పామో అవన్నీ ఇప్పుడు చేసుకుంటూ పోతున్నాం. ఇప్పటికే పెన్షన్ పెంచాం, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి మేము ఇచ్చాం. రేపు నెల అంటే రేపు స్కూల్స్ తెరిచే లోపలనే తల్లికి వందనం కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనం పదహైదు వేల రూపాయలు వేయబోతున్నాం. ఇవన్నీ ప్రచారం జరగాలి. ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం. ముఖ్యంగా మీరు చాలా ఇంపార్టెంట్, దీంట్లో మీరే ఎక్కువ పాత్రలు వహించాలి. ప్రతి గ్రామంలో రేషన్ కార్డులు పోయిన పోయిన ప్రభుత్వంలో దుర్మార్గులు ఇష్టానుసారంగా తీసేసినారు. అంటే కొడుకు ఉద్యోగం చేస్తుంటే ఈయనకేం సంబంధం, వాడు పోయి ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే తీసేశారు. కరెంటు బిల్లులు ఇప్పటికి ఆయన పదిసార్లు పదకొండు సార్లు కరెంటు బిల్లులు ఆయన పెంచి నీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని పీకేసినారు. అవునా? ఇట్లా రకరకాలుగా ఎన్ని పద్ధతులు ఉన్నాయో అన్నీ పెట్టేసి చాలా మటుకు రేషన్ కార్డు రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా అందవు. మెయిన్గా అది ఉండాలా. Next Aadhaar card. Aadhaar card అంటే అందరికి ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే ప్రజలకు ముట్టాల్సినటివి మనం రేపు ఇచ్చేటివి ముట్టవు. మళ్ళీ అప్పుడు మనకే సమస్యలు వస్తాయి. ఎందుకంటే రేపు నెక్స్ట్ ఇయర్ లోకల్ బాడీస్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ లోకల్ బాడీస్ ఉంటాయి. మనం ఇచ్చే పథకాలు ప్రతి వాడికి పేదవాడికి అందాలి. సో ఈ కార్యక్రమం మనమే భుజాల మీద తీసుకోవాలి. ఇప్పుడు చాలా చోట్ల కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అందుకే మంత్రివర్యులు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరు కలెక్టర్ గారితో కూడా మీరు ఒక మీటింగ్ పెట్టండి. ఎందుకంటే రేషన్ కార్డులు సచివాలయాలలో ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆప్షన్స్ లేవని చెప్పేసి సచివాలయ ఉద్యోగస్తులు కొన్ని చోట్ల కంప్లైంట్లు వస్తున్నాయి. కార్డు స్ప్లిట్ చేయడానికి ఆప్షన్ ఉంది. అంటే ఒక కార్డులో ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఎలిజిబుల్ ఉంటారు పెన్షన్ రావడానికి, కానీ ఒకటే కార్డులో ఉంటారు కాబట్టి వాళ్ళకి రావు. ఇంట్లో ఒకరికి వస్తూ ఉంటే మిగతా వాళ్ళకి రావు. సో అందుకే కార్డు స్ప్లిట్ జరగాలి.
కొత్తగా పెళ్ళైన పిల్లలు వచ్చింటారు, వాళ్ళకు రావాలా, అందుకు వాళ్ళు ఆ కార్డులో ఉంటారు, వాళ్ళు స్ప్లిట్ కావాలా. ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు రావాలా. సో ఈ స్ప్లిట్ జరగాలంటే సచివాలయంలో ఆప్షన్ లేదని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఆప్షన్ ఉంది, మీరందరూ కూడా దానిపైన దృష్టి పెట్టండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రతి పథకం పేదవాడికి చేరాలనేది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం, మనందరి లక్ష్యం కూడా అదే, అది గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఈ పనులన్నీ మీరే చేయాలా. ఎమ్మెల్యే ప్రతి ఊరికి వచ్చి ప్రతి బూత్లో పని చేయలేడు. ఆ గ్రామాలలో ఉన్న బూత్ స్థాయి వరకు మన కన్వీనర్లు ఉన్నారు, ప్రతి గ్రామంలో యంత్రాంగం అంతా ఉంది మనకు. సో యంత్రాంగం పనిచేసేటట్టు చేయాలా. సో దానికి మీరందరూ కష్టపడకపోతే రేపొద్దున మళ్ళీ మీరు గ్రామాల్లో తిరిగినా మేము గ్రామాలలోకి వచ్చినా ఇవే కంప్లైంట్లు వస్తే ఇది మళ్ళీ రేషన్ కార్డులది ఈ ఆప్షన్ పోతే మళ్ళీ ఒక సంవత్సరం రెండేళ్ళు పడుతుంది మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలంటే. సో కాబట్టి ఇప్పుడున్న దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా, ప్రతి ఇంటికి వెళ్ళాలా. బూత్ స్థాయి కన్వీనర్లు ఉన్నారు, గ్రామ నాయకులు ఉంటారు, మిగతా నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. అందరూ కూడా మీరు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళండి, ఆ ఇంట్లో ఉండే సమస్యను మీరు తీసుకోండి, మీరు ప్రయత్నం చేయండి. ముందు మీతో కానప్పుడు మా దృష్టికి తీసుకురండి. సో ఈ పని చేయకపోతే అంటే మనం చేసే గతంలో ఇందాక చరితమ్మ గారు చెప్పినట్లు ఎన్నో మంచి పనులు చేసినాం, వందల వేల కోట్ల నియోజకవర్గానికి తీసుకొచ్చిన, నేను పదిహేడు వందల కోట్లు తీసుకొచ్చిన నా నియోజకవర్గానికి అభివృద్ధికి, అయినా ఓడిపోయినా. ఆ మాయమాటలు వాళ్ళు నమ్మినారు, పాపం మోసపోయినారు, వంగబెట్టి బాగా ముద్దులు పెట్టినారు, తర్వాత గుద్దినాడు. కాబట్టి కనుక్కొని మళ్ళీ మనకు మనకు వచ్చినారు, అవకాశం ఇచ్చినారు ప్రజలు. మనం కూడా కష్టపడినాం, సో మళ్ళీ ఇప్పుడు పోగొట్టుకోకూడదు. సో ఈ పనులు చేయకపోతే మనం ఎన్ని చేస్తా ఉన్నా మనం చేసినది చెప్పుకోకపోతే పదే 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 చెప్తూనే ఉండాలి. ఎందుకంటే మానవునికి ఉండే సహజమైన లక్షణం మర్చిపోయేది. సో మనం గుర్తు చేస్తూనే ఉండాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఏదైనా ప్రభుత్వ పథకం వల్ల చేరాలంటే ఇవి ఖచ్చితంగా ఉండి తీరాలి. కాబట్టి ఈ ఆప్షన్ మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎందుకంటే మళ్ళీ జిల్లా అంతా మాట్లాడేదానికి మాకు అవకాశాలు రావు, మా నియోజకవర్గాలు ఎవరి నియోజకవర్గాలు వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ ఇది చాలా చోట్ల మనం నిర్లక్ష్యం చేస్తే మనకే ఎఫెక్ట్ అవుతుంది. సో అది దయచేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ నమ్మకం తెలుగుదేశం పార్టీ అంటేనే నమ్మకం ప్రజలకు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మనం ఇంకా బెటర్ సర్వీస్ చేస్తే రేపు మనకు హక్కు ఉంటుంది మళ్ళీ వాళ్ళని పోయి అడగడానికి, ఓట్లు అడగడానికి. వాళ్ళ మాదిరి ఏది చెప్పినా కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు నేను కళ్ళు మూసుకొని సంతకం పెట్టిన ఆత్మ ఏది చెప్తే కళ్ళు మూసుకొని పెడతాను అంటున్నారు. ఈయన కళ్ళు మూసుకోడు, కళ్ళు తెరుచుకోడు, లేచినాడో లేదో, నిద్రపోయినాడో లేదో మనకు తెలియదు. బయటకు వచ్చే పరదాలు, అవునా, ఇంట్లో ఉంటే ఇట్లా పరదాలు ఉంటాయి. సో అందుకే సర్వనాశనం అయిపోయినాడు. సో మనం అట్లా చేయకూడదు. నలభై మూడు సంవత్సరాలు మన పార్టీ చరిత్రలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు అహర్నిశలు ప్రజల కష్ట సుఖాల్లోనే ఉన్నారు.
సంక్షేమం చేస్తూ అభివృద్ధిని కూడా బ్రహ్మాండంగా చేసిన పార్టీ మన పార్టీ. ఈ రెండు రెండు కళ్ళలాగానే చూసింది. సో కార్యకర్తలుగా, నాయకులుగా మన బాధ్యత. ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మనకు ఇంకా బాధ్యత ఎక్కువ ఉంటుంది, దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు, అధికారంలో ఉన్నప్పుడు వేరు. పార్టీని కాపాడుకుంటూ, పార్టీని చూసుకుంటూ ప్రజలకు కూడా పనులు చేయాల్సిన అవకాశము ఉంది కాబట్టి ఈరోజు మనకి ఇచ్చినారు కాబట్టి ప్రజలు దీన్ని ఎక్కడ మీరు నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ఇవన్నీ ఉపయోగించండి. ప్రతిదీ ఎమ్మెల్యేకి చెప్పడం, ప్రతిదీ ఎమ్మెల్యేనే చేయాలన్నా కరెక్ట్ కాదు. ఇప్పుడు మీకు అందరికి కూడా అధికారాలు ఇచ్చినా మేము పని చేయమనే చంద్రబాబు నాయుడు గారు కూడా కింది స్థాయికి వెళ్ళి పని చేయండి అని చెప్పేసి మీకు కూడా చెప్తున్నాడు. టెలికాన్ఫరెన్స్ తీసుకుంటున్నాడు, ప్రతి చిన్న కార్యకర్తతో కూడా తీసుకుంటున్నాడు టెలికాన్ఫరెన్స్. మాకే కాదు మీకు వస్తాయి. సో ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఇంత కష్టపడుతున్నాడు చూడండి. నిన్న రాత్రి టెంపుల్స్ దాని మీద కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాడు, ఇంకా మీ లిస్టులు రాలేదు మాకని. అంటే ప్రతి పనిని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, మనతో డిస్కస్ చేస్తున్నాడు. సో మనం మాత్రం కొన్ని మాత్రం వదిలేస్తున్నాం, అన్నీ మేమే వచ్చి కూర్చొని చేయాలి, కరెక్ట్ కాదు. మీరు చేయాలా, మేము కాదు, కలిసి పని చేస్తేనే ప్రజలకు కరెక్ట్గా అన్నీ అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరిగే మహానాడు బ్రహ్మాండంగా మీరందరూ కలిసి విజయవంతం చేయాల్సిన బాధ్యత కడప కాబట్టి మనకు దగ్గర ఉంది కాబట్టి నాకు తెలిసి మనమే ఎక్కువ సమాయత్తం కావాల్సి ఉంటుంది. డెఫినెట్గా మనకు కూడా టార్గెట్స్ ఇస్తుంది పార్టీ. ప్రతి నియోజకవర్గం నుంచి అందరం కూడా వెళ్ళాలి, ఆ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇందాక నేను చెప్పినటివి ప్రతి నియోజకవర్గానికి స్టేట్ లెవెల్లో కార్పొరేషన్లలో ఖచ్చితంగా వాళ్లకు అవకాశాలు రావాలని చెప్పేసి తీర్మానం చేయండి, జిల్లా తీర్మానం. అలాగే ఇందాక చెప్పినట్టు పార్టీ కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.